ఆళ్లగడ్డ పట్టణంలోని శోభమ్మ కాలనీలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. పట్టణంలోని శోభమ్మ కాలనీలోని ప్రజలందరూ మురికి కాలువలు, పక్కా గృహాలు, పలు సమస్యలపై ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే స్పందించి మున్సిపల్ కమిషనర్ కు కాలనీలోని డ్రైనేజీ సమస్యను పరిష్కరించాలని ఆదేశించారు. త్వరలోనే గృహాలు లేని ప్రజలందరికీ పక్కా గృహాలు నిర్మించేలా చర్యలు చేపడతామన్నారు. అనంతరం ఆమె మాట్లాడుతూ గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా ఒకటో తారీఖున ఖచ్చితంగా పెన్షన్ పంపిణీ చేసిన ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వమే అని తెలిపిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. రెండు వందల రూపాయల పెన్షన్ నుండి రెండు వేల రూపాయల పెన్షన్ వరకు పెంచిన ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం. రెండు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయలు పెంచుతానని చెప్పిన జగన్ ప్రభుత్వం ఐదు సంవత్సరాలకు పెంచింది. కానీ ఇచ్చిన మాట ప్రకారం నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తానని గెలిచిన వెంటనే వికలాంగులకు ఆరు వేల రూపాయలు, మంచంలో నుండి లేవలేని వారికి పదిహేను వేల రూపాయలు పెంచి ప్రజల గుండెల్లో దేవుడిగా నిలిచిన చంద్రబాబు నాయుడు అని కొనియాడారు.
ఆరు వేలు ప్రతి టైంకి ఇస్తున్నారు కదా, గుర్తుపెట్టుకోండి మమ్మల్ని.
వస్తున్నాయి మేడం, పాములు వస్తున్నాయి నాకు
ఆ? అవును, నేను ఏపిస్తాను పెద్దనా, ఒక స్తంభం కాదు, ఒకటే సరిపోతుందా?
ఒకటైతే సరిపోతుంది.
మేడం. ఎప్పుడు పాములు పడుతుంది
ఒక వారం వారం రోజుల్లో నీకు స్తంభము లైట్లు వేపిస్తా, తీగ పెట్టించి. ఇప్పుడు పెన్షన్లు ఇవ్వడం మళ్ళీ మొదలు పెడతారు, ఇద్దరిలో ఒకరికి ఒకరికే వస్తుంది కదా. నీకెంత? నాలుగు వేల
ఈయనకైతే ఎనిమిది వేలు.
ఆరు. నువ్వేమన్నా రెండు ఇస్తావా ఎక్స్ట్రా?
నేను చేసి చేసి మోకాళ్ళు నొప్పులు వచ్చినాయి మేడం.
అంటే
అమ్మ ఉన్న నాకు బాగా జరిగింది. అమ్మ లేదు.
గోవా ఆరు వేలు పెన్షన్, సరేనా? జాగ్రత్త. మీది కూడా నాలుగు వేల పెన్షను చంద్రబాబు నాయుడు పెంచినాడు, టైంకి అందజేస్తున్నారు కదా ఒకటో తారీఖే. మంచి సరే సరే ప్రాబ్లం వస్తుందా? జాగ్రత్తగా ఉండు. పెన్షన్ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత పెంచినాడు, టైంకి ఇస్తున్నారా? నాలుగు వేలు. జాగ్రత్త. ఉంటా. ఆహా. బాగున్నా? ఎంత?
చూడండి కొద్దిగా కాలువలు ఇవి అవి రోడ్లు మళ్ళీ వస్తాయన్నారు, మళ్ళీ అడుగుతుంటే మళ్ళీ సంవత్సరానికి వస్తాయి అంటున్నారు.
రోడ్లు ఎవరు చెప్పింది నీకు?
ఇవి కాలువలు చూడతా కొద్దిగా.
ఎవరు చెప్పింది సమస్య? కమిషనర్ గారు లేదు లేదు, ఇగో కమిషనర్ వచ్చి అన్ని కొలత వేసుకొని పోయినాడు.
మొన్న ఎవరో నలుగురు చేసిన చెప్తున్నారు, కాలువలు అస్సలు పూర గలీజుగా ఉన్నాయి అక్క.
నీకు ఇప్పుడు తొ- తొందరలోనే రోడ్లు మొదలు పెట్టిస్తాం, విత్ డ్రైన్స్ డ్రైన్స్ కలిపి.
ఏమైనా వాసన ఎక్కువ వస్తున్నాయి, అసలు లోనికి కూడా లేదు, అటు లోనికి పోకూడదు.
అవును, అందుకే ఇక్కడికి వచ్చినాము. నీకు మూడు నెలల్లో కాలువలు రోడ్లు రెండు అయిపోతాయి, సరేనా? నాకు తెలిసి దానికన్నా ముందే అయిపోతాయి, కానీ మూడు మూడు నెలలు టైం తీసుకుంటున్నాం, సరేనా? తప్పకుండా అయిపోతాయి. ఏమ్మా అయిపోవాలా?
అయిపోవాల్సిందే కదా, ఇది కాళ్ళు అలా మీది పెట్టుకొని.
ఆ, మరి కాకుండా ఎట్లా?
ఇస్తున్నారమ్మా.
ఆ, మరి గుర్తు పెట్టుకోవాలా చంద్రబాబు నాయుడు మమ్మల్ని.
ఎందుకు పెట్టాం తల్లి? ఈ కాలువతోనే మా మేము అల్లాడుతున్నాం, పురుగులు కుంటే వస్తున్నాయి.
కాలువలు రోడ్లు, అవును గలీజ్ ఉంది కాదు, ఇదంతా కొంచెం
కాలువలే తీయకుండా అన్నారమ్మా, చూస్తున్నారు పోతున్నారు.
మేడం, ఇది ఎస్యూ మేడం,
వాసన వాసన కాదమ్మా.
ఇదేనా మా మూడు నెలలకి కాలువలు రోడ్లు మూడు నెలలకి నేను వేయించేస్తాను. ఆల్రెడీ పెట్టించినాము, వచ్చి ఇంకా టెండర్లు పిలిచి ఇక మొదలు పెడతారులే, మూడు నెలలకి అయిపోతాయి ఏమ్మా.
సరేలే తల్లి, సరేలే.
VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.